హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గులాబ్ జామున్ టైప్లోనే ఇంకొక వేరే పిండితో తయారు చేసుకుందామండి. గులాబ్ జామున్ కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియచేయండి. ముందుగా నేనైతే ఒక కప్పు రేషన్ బియ్యం, ఒక కప్పు పెసరపప్పు బాగా రెండుసార్లు కడిగి క్లీన్ చేసేసి వడకట్టుకుని ఒక మందపు పాత్ర పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. అవి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు తీసి పక్కన పెట్టుకోవడమేనండి. ఇప్పుడు మన నేనైతే రెండు కప్పులు షుగరు, మూడు కప్పులు వాటర్ వేసేసుకుని లేత పాకం వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. మనం గులాబ్ జామున్కి పాకం తీస్తాం కదండి, అలా వస్తే సరిపోతుంది. అంతే అండి. అది ఉడికేటప్పుడు కొంచెం సోంపు, కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకుని దించి పక్కన పెట్టుకోవడమేనండి. అది కొంచెం చిక్కగా ఉడకాలని, మరీ చాలా చిక్కగా కాదు. అంతే అండి. ఇప్పుడు మనము చల్లారిన బియ్యము ఉంది కదండి, అవి మిక్సీకి రవ్వలాగా వేసుకోవడమేనండి. లావుగా ఉంటే పొంగదండి, అందుకని సన్న రవ్వలాగా వేసుకోవడమే. ఇప్పుడు మనము ఒక మందపు పాత్ర పెట్టుకుని మూడు కప్పులు పాలు కొంచెం బాగా చిక్కబడేంత వరకు కాగనీయాలండి. కాగిన తర్వాత మనం ఇప్పుడు రవ్వలాగా వేసుకున్న అది వేసేసుకోవడమేనండి. దానిలో దాన్ని అడగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం అది అంతా మంచి సువాసన వచ్చేంత వరకు మాడకుండా తిప్పుకుంటూ ఉంటే అది ఒక ముద్దలాగా తయారవుతుందండి. దాన్ని అంతా రెడీ అయిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మళ్ళీ అంతా బాగా కలిపి పక్కన పెట్టుకుని దానిలో కొంచెం మనం తినే వంట సోడా వేసుకోవాలండి, ఒక చిన్న స్పూను. పొంగడానికి బాగుంటుంది. అలా అని చెప్పేసి చాలా ఎక్కువ వేస్తే నూనెలో విడిపోతుందండి. అంతే. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆ సైజెస్ చేసేసుకుని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవటమేనండి. హైలో పెట్టేస్తే పైన కాలుతుంది కానీ లోపల పిండి పిండిగా ఉండి పొంగదండి మనం షుగర్ సిరప్లో వేసుకునేప్పటికీ. అంతే అండి. చాలా ఈజీగా, టేస్టీగా, డిఫరెంట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.